అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం అయితే బొచ్చడు వార్తలు పట్టుకొచ్చినుల్లా. అవన్నీ చూసే ముందు మీ అందరికీ ఏంటో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. కొల్లాపూర్ల కేక పెట్టిన రేవంత్ అన్న ఏమన్నాడో మీ అందరికీ చెప్తనే అన్నా. లోకేష్ అన్నను కలిస్తే తప్పేందన్నా, రేవంత్ అన్నను అరుచుకున్నాడు రామన్న. రెండు రాష్ట్రాలల్లో వానలే వానలు, గిట్లనే ఉంటదట ఇంకో మూడొద్దులు. సిరిసిల్లకచ్చిన హైడ్రా బుల్డోజర్లు దేవునికి ఇత్తలేరట సందు. అన్నట్టు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న రికాం లేకుండా తిరుగుతూనే ఉన్నాడు కదా. ఢిల్లీకి పోతాండా హైదరాబాద్ అత్తుండు, మళ్ళా మా ఇల్నే ఊర్లలో కానొస్తుండు. సరే గాని రేవంత్ అన్న నాగర్ కర్నూలు జిల్లాకొచ్చిండుల్లా. దేవుని పూజలు, భూమి పూజలు, జనాలతోని మాట ముచ్చట్లు గివన్నీ వేసిండు. ఇక అటెన్కా సారు స్టైల్లా స్పీచ్ ఇచ్చిండు. అరుచుకునేటోళ్లకు గట్టిగా అరుచుకునే అరుచుకున్నాడు. పారి మరి రేవంత్ అన్న కాడికే పోదాం మనం.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాగర్ కర్నూలు జిల్లాల పుణ్యపాదం మోపిండుల్లా కులాపూర్ నియోజకవర్గంలో అట్లట్లా టూరేసిండు. సారు సీఎం అయినాక ఇటుకెళ్ళి అచ్చుడు ఫస్ట్ సారి. మరి వచ్చి ఏం చేసిండంటారా? పాండ్రి సీఎం ఏం బట్టే మనం నడుద్దాము. ఫస్ట్ పెంటవల్లి మండలం జట్రపోలు మదనగోపాలస్వామి గుడికాడికి పోయి పూజలు అవి వేసిండు. అటెనక అదే ఊర్లో యంగ్ ఇండియా బడికి భూమి పూజ కూడా వేసిండు. అటెనక ఇగో ఈ బహిరంగ సభల పాలు పంచుకున్నాడు. ఇక రేవంత్ అన్న బహిరంగ సభలో ఇచ్చే స్పీచ్ ఎట్లుంటుందో మీకు సపరేట్గా చెప్పవలసిన అవసరం లేదు కదా. సభలో ఏమన్నాడంటే ఇంకోర్రు ఒకసారి.
ఎన్నడన్నా చంద్రశేఖరరావు నువ్వు ఆలోచన చేసినావా? నీ బిడ్డకు బంజారాహిల్స్లో బంగ్లా కట్టాలనుకున్నావు, నీ కొడుకు జన్వాడలో ఫామ్ హౌస్ కట్టియాలనుకున్నావు, కానీ మా ఆడబిడ్డలకు హైటెక్ సిటీ పక్కన వ్యాపారం చేసుకోవడానికి నువ్వు ఏదైనా ఒక గుంట భూమైనా ఒక గజం భూమైనా ఇయ్యాలనుకున్నావా?
3.5 ఎకరాలు నేను వందల కోట్ల రూపాయల భూమి మా అక్కలకిచ్చి 150 షాపులు కట్టి వాళ్ళు ఉత్పత్తి చేసే వస్తువులను అక్కడ ప్రపంచ దేశాలకి ఎగుమతి చేసే విధంగా ఇవాళ మా అక్కలను తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నా. అందుకే నేను చెప్పిన నా జీవిత లక్ష్యం 2035 నాటికి దేశంలో మన తెలంగాణ $1 ట్రిలియన్ ఎకానమీ చెయ్యాలంటే మా కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు కావాలని ఒక లక్ష్యంగా పనిచేస్తున్నా.
ఇక BRS సర్కారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు షెయిపాటి వచ్చినాక ఎట్లా బతుకులు మారుతున్నాయి, అప్పట్లో జరిగిన మోసమైంది, ఇప్పుడు అవుతున్న మంచేంది, ఇగో గిట్లా వరుస పెట్టి చెప్పుకొత్తాండు రేవంత్ సారు.
ఈ నడుమ కేటీఆర్ సారు ఊ అంటే సవాళ్ళ మీద సవాళ్ళు ఏత్తనే ఉన్నాడు కదా రేవంత్ అన్న మీద. మొన్నటికి మొన్న సవాల్కు సై అని ప్రెస్ క్లబ్బులకు పోయిండు, కానీ రేవంత్ అన్న మాత్రం ఢిల్లీకి వాయే. ఇక అది ఆడికే అయిపాయే. అయితే రామన్న మళ్ళోసారి సవాల్ ఏనే చేసిండుల్లా, మరి ఏమన్నాడు, ఏంది కథ, పారి మనం కూడా అరుచుకుందాం గాని.
ఓ దిక్కు జోరు వానలు బయట ఉరుములు పిడుగులు పడతా అంటే ఇటు రామన్న షెయిపాటి ప్రభుత్వం మీద కూడా గట్టిగానే పిడుగులేసిండోళ్ళు. ఇక ఖమ్మం జిల్లాల రేవంత్ అన్న అటు కేసీఆర్ సార్ను ఇటు కేటీఆర్ జర గట్టిగానే అరుచుకున్నాడు కదా. ఇక వాళ్ళు వేస్తూ రాష్ట్రాన్ని ముంచిర్రు, దొంగసాటుగా వీళ్ళను వాళ్ళని ఇక గల్తుర్రు అని చెప్పేసి అన్నాడట కదా. ఇక దాని మీద కూడా రామన్న కూడా జర గట్టిగానే ఇచ్చినట్టు చేసిండు. లోకేష్ నట చీకట కలిసినవట కదా సారు, రేవంత్ అన్న చెప్తున్నాడు ఏంది సంగతి అని అడిగితే రామన్న ఏమన్నాడంటే,
నేనేదో లోకేష్ని కలిసినట్టు అర్ధరాత్రి పోయి మేమేం చేసినా బాజాప్తా చేస్తాం, బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, లోకేష్ ఏమైనా నీ లెక్క అంతర్రాష్ట్ర దొంగనా? లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా? లోకేష్ ఏమైనా నీ లెక్క చదువు రానోడా? కలిస్తే తప్పేందుకు? ఒకవేళ కలవలేదు, కలిస్తే తప్పేంది? అయినా నాకు తెలియక ఇంకో మాట అడుగుతా, పక్క రాష్ట్ర మంత్రి యువకుడు, నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము, కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను ఏదో గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్రా హౌలా? నేను అడిగిందేంది, నేను చెప్పింది ఏంది? నేను దొంగను కలిసిన నీలాగా?
అగోనట తప్పేమున్నది, లోకేష్ నీ లెక్క బేకార్ గాడో మూటలు మోసటోడో కాదు కదా అని అనబట్టిండు మన రామన్న. ఇగో ఇంకో పిడిగేందంటే ఇన్నొద్దుల సంధి ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అనుకుంటా బాగా నడుస్తుంది కదా తెలంగాణలో. అయితే ఆ ఫోన్ ట్యాపింగ్ను రేవంత్ అన్న మీదనే వేసిండట రామన్న. ఇక చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారుదును మంత్రి పొంగులేటి సీనన్నది ఉత్తమ్ సారది ఫోన్లను రేవంత్నే ట్యాపింగ్ చేస్తుర్రని చెప్పేసి ఆయన ట్యాపింగ్లను దొంగ అని అంటుండోళ్ళ రామన్న. ఇక రామన్న తీసిన ఈ ట్యాపింగ్ ముచ్చట ఇప్పుడు పెద్ద పంచాయతీ పట్టుకొచ్చినట్టున్నది అంటుర్రు పబ్లిక్. మరి చూడాలే ఏమైతుందో.
ఏ అధికారిక ప్రెస్ మీట్ లేకపోయినా, అధికారిక స్టేట్మెంట్ లేకపోయినా ఇదిగో పులి అంటే అదిగో తోక, ఇదిగో ట్యాపింగ్, ఈ హీరోయిన్ ఆ హీరోయిన్, ఈయన డ్రగ్గులు వాడాడు, ఆయన డ్రగ్గులు వాడాడు, ఒక్కడంటే ఒక్కడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్ర అధికార యంత్రాంగంలో కానీ అధికారికంగా ఏమైనా చెప్పారా? ఏంది గాసిప్సు, ఏంది నాన్సెన్సు? ఎవరన్నా మీకు వచ్చి ఫలానా వాడు తప్పు చేశాడని చెప్పారా ఇప్పటికీ? ఇది ట్యాపింగు, అది కుంభకోణం, ఇది లంబకోణం, అది డ్రగ్స్, ఇవేనా? ఇంకా 6 గ్యారంటీలు మర్చిపోదామా? 420 దొంగ హామీలు మర్చిపోదామా? ఆడబిడ్డలకు ఇస్తానన్న 2500 మర్చిపోదామా? ముసలోళ్ళకి ఇస్తానన్న 4000 పెన్షన్లు మర్చిపోదామా? రైతులకు ఇస్తానన్న బోనస్ మర్చిపోదామా? ఇదిగో పులి అదిగో తోక అని వదంతులు పట్టుకునే రోజు మనం అందులో ఒత్తుకుంటూ కూర్చుందామా ఫోన్లో? ఈ తమ్మునేలు ఆ తమ్మునేలు, వీడు ఇట్లా అంట వాడు అట్లా అంట, ఈయన ఇంకా మనకు కావాల్సింది.
అవుగాని వానలు పడతాన్నాయోళ్ళ మీకెళ్ళి? అసలు ఈ ఏడాది ఆనకాలం వచ్చినట్టే అనిపించలేదు కదా. ఎండలు కొడతనే ఉన్నాయి, వానదేవుడు పురాగా కానరాకుండానే అయ్యిండు. గిట్లనే అనుకున్నామా, ఇక నిన్నటి సంధి ముసురు ముసురున్నదిగా. వానదేవుడు మంచి మతలబే పట్టుకత్తండట. ఆ మతలబేందో మనం కూడా ఇందాం పాన్రి.
ఈ నొద్దులు అలిగిండో నారాజులో ఉన్నాడో ఏందో గాని ఎట్లయితేంది ఆనదేవుడు మళ్ళా దర్శనం ఈయన ఇచ్చిండోళ్ళు. ఇక వానలు పడుతున్నాయి, పట్నంలో అయితే పగిటిల సంధి బొల్ల బొల్ల వాన పడుతాంది. ఇక వానదేవుడు సింగిల్గా కూడా రాలే, ఉరుములు మెరుపులు పిడుగులను ఎంబటేసుకొచ్చిండు. నాకైతే జరంత భయమే అయింది. ఇక పట్నంలో ఆన పడితే ఎట్లుంటుందో ఎరికే కదా మీకు, అంత ఆగమాగం జగన్నాథం, ట్రాఫిక్ జాములు, యాడ పడితే ఆడ నీళ్లు. ఇక ఇటు తెలంగాణ జిల్లాలో కూడా జోరు వాన పడుతుందోళ్ళు. నిన్న మొన్నటి దాకా ఆన కోసం పూజలు పండుగలు చేసిన జనాలు ఇక శినుకులు వడుడుతోనే జర పానం నిమ్మలం చేసుకున్నారు. అయితే 3 రోజులు పెద్ద ఆనలుంటాయంట, జర పైలంగా ఉండాలని అంటుర్రు. అటు ఆంధ్ర దిక్కు కూడా చాలా జిల్లాలలో రికం లేకుండా వానలు పడుతున్నాయి. బంగాళాఖాతంలా ఏదో ద్రోణి ఎటమడం చేస్తాందంట, హాయిగుండం కూడా అవుతుందంట. చిన్నపాటి గండం వచ్చినట్లు అవుతుందట గాని ఇక జాగ్రత్త ఉండాలి అని అంటారు వాతావరణ శాఖోళ్ళు. ఆనకాలం వచ్చి నెల 15 రోజులైనా కూడా వర్షాలు లేక రైతులు ఇన్నొద్దులు ఇక జరంత రంది పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు వానలు వడుడుతోని మళ్ళా సంబరం అనుకుంటే వ్యవసాయం పనులలో పోయిండ్రు.
బండిలా పెట్రోల్ కొట్టియాలంటే పెట్రోల్ బంకుకు పోవాలి. ఆ బంక్ అయినే పైపు తీస్తాడు, కట్టుకొత్తుతాడు, పెట్రోల్ పోతాడు. అయితే పెట్రోల్ అంటేనే చాలా చాలా డేంజరు. అగ్గిపుల్ల కాదు, చిన్నపాటి నిప్పురవ్వ తాకినా ఖతమే కదా. సరే, ఇదంతా ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నా అంటే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పెట్రోల్ బంకు కాడ ఏమైందో మీకు చూయించాలి. పారి మరి.
ఆ ఇప్పుడు మనం హుస్నాబాద్ పెట్రోల్ బంకు గాడున్నాం. గీ అన్న బండ్ల పెట్రోల్ కొట్టిచ్చేదందుకొచ్చిండు. బంకుల పనిచేసేటాయన పెట్రోల్ కొడుతుండు గదా. అంతల్న ఏమైందంటే, వామ్మో జూసినవా మంటల్ మంటలెల్లినయ్. కాని బండాయన జరంత ధైర్నంగల్లోడే ఉన్నడోల్లా హుషారుతోని పెట్రోల్ పోసే పంపును కిందబడేసిండు. ఇటకెళ్ళి ఉన్నాయనేమో ఇంకా కన్ఫీజుల్నే ఉన్నడు. ఏం దోత్తలేదు. కమస్కం పారిపోతలేడు. నీళ్లన్నా పట్కొచ్చి పోత్తలేడు. ఈ మంటలు బంకుకంటుకుంటయా ఏంది అని భయమైందిగని గీ అన్నొచ్చి మగ్గుతోని నీళ్లు పట్టుకొచ్చి మంటలార్పిండు. ఇంక జరంతైతే బాలకృష్ణ సినిమాల క్లైమాక్సు సీన్లొచ్చే బాంబుల సీన్లు కళ్ళముందు కనబడేటేయి గదా.
కత్తి పట్టినోడు కత్తిపోటుకే బలైతాడు, పాములు పట్టేటోళ్ళు పాము కాటకే చచ్చిపోతారు. ఈ మాట ఇప్పటిది కాదు, ఏ వెనకటి సందు ఉన్నదే కదా. పాముకు పాలు పోసి సాధినా ఆఖరికత్తే అది ఉల్టా కాటు పెడుతుంది కదా. దాంతో ఎంత దోస్తాన్ చేసినా మనిషిని దుష్మన్ లెక్కనే చూస్తుంది. అంతెందుకు, ఒక అన్న ఉన్నాడు, పాములతోని దోస్తాన్ చేసిండు, వాటితోని పరాష్కమాడిండు. అటెన్క ఏమైందో చూడాలే మరి.
ఇగో పైల్వాన్ను జూడుండ్రి, మెడల పామేసుకుని బుల్లెట్టు బండెక్కి వచ్చేత్తప్ప డుగుడుగుడుగుడుగు అనుకుంటా ఊరంతా తిరుగుతాండు గదా. ఈయన మన తెలుగు మనిషి గాదు, మధ్యప్రదేశ్ ఆయనే. పాములు బట్టుడు ఈయనకు బాగా కాయుషట. ఎవలింట్లన్నా పామొచ్చిందని ఎరకైతే చాలు, పోతడు పడతడు, వాటితోటి జరసేపు పరాస్కం ఆడతడు, హటెన్కా జంగల్ల ఇడిసిపెడతడు. గిట్లనే మొన్న ఒకలింట్లకు పామొచ్చిందట. ఈయన దాన్ని దొరకబట్టిండు. మరి దొరకబట్టినంక దాని తొవ్వకు దాన్ని ఇడిసిబెట్టాల్నా? మెడలేసుకుని నన్ను జూడు, నా అందం జూడు, నా ధైర్నం జూడు అనుకుంటా ఊరంతా తిరిగిండు. జనాలేమో ఈ పాములన్నతోని సెల్ఫీ ఫోటోలు దిగుడు. అసలే అది నాగుబామాయే, అయినాగాని భయం గియ్యం ఏం లేకుండానే రాజులెక్క ఎట్లా కూసున్నడో జూడు. కాని అన్ని రోజులు ఒక తీరుగా ఉంటయ్యా, అన్ని పాముల మెదళ్ళు ఒకలెక్క పనిచెయ్యయి. ఈ పాముకు ఎందుకో పిస్సలేసినట్టుంది, ఈ అన్నను కాటుపెట్టింది. కథం, పాపం చచ్చిపోయిండు. అవునోల్లా, పావును మెడలేసుకొని తిరిగి పాములు నా దోస్తులు నన్నేం చెయ్యలేవు అనుకుంటా ఉన్న మనిషిని అదే పాము కాటుపెట్టి చంపింది. పాపం గదా. అందుకే అంటారు గదూ, పాము తెరువుకుపోతే దాని కాటుకు బలవడం ఖాయం అని.
అయితే ఇప్పుడు మనం రాజన్న సిరిసిల్ల జిల్లాకు పోదాం రారి. ఆడ వేణుగోపాలస్వామి గుడి ఉన్నది, మీకు ఎరకయ్యే ఉండాలి. ఫస్ట్ మనం ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుందాం. అయితే వేణుగోపాలస్వామికి ఈ నడుమ మోసమర్రకుండా అవుతుందట కదా, గాలి కూడా ఆడుతూనే ఆడతలేదట. అందుకే స్వామివారికి పురుసత్ ఉండేటందుకు అక్కడ ఆఫీసర్లు ఎట్లా ముంగట పడ్డారో ఎరికేనా? పారి చూద్దాం గాని.
బుల్డోజర్లొచ్చినయ్. ఇండ్లు, గుడిసెలు, దుకాణాలు తుక్కు తుక్కైపోయినాయి. మన హైదరాబాద్ల తిరిగే హైడ్రా బుల్డోజర్లు సిరిసిల్ల ఏనుగోపాలస్వామి గుడిదాంకొచ్చి తొవ్వను సాఫ్ సఫాయి చేస్తున్నాయి. మరి సాఫ్ సుత్ర చేసుడంటే ఉత్తముచ్చట్నా? లొల్లులు, జౌడాలు, పోలీసులు, కేసులు, కోర్టులు గివన్నీ ఉంటాయిగదా. ఈడగూడా గట్లనే అయింది. గుడి సుట్టుముట్టు ఎన్నో ఏండ్ల సందుంటున్న ఇల్లుగల్లోళ్ళు దుక్నపోన్లకు కొందరికి సర్కారు పైసలిచ్చింది. కొందరు ఒప్పుకున్నరు, ఇంకొందరు ఒప్పుకోలే. అదాలత్కు పోయిండ్రు. అదాలత్ కూడా ఆ దుక్నాల్ని కూల్సవలసిందే, ఆ ఇండ్లు ఉండనే ఉండొద్దు అని తీర్పు చెప్పింది. కాకపోతే ఒక్క 4 దుకాణాల్ని మాత్రం ఇడిసిబెట్టుండ్రి అని చెప్పిందట. ఆ నాలుగింటి మీద ఆ టెంక తీర్పు చెప్పిందట. ఇక ఆ 4 దుకాణాల్ని ఇడిసిబెట్టి కడమవాటిని ఇగో గిట్ల కూల్చేసిండ్రు మున్సిపాల్టోళ్ళు. అడ్డం పడదామని చూసిండ్రుగాని బుల్డోజర్లు మాత్రం ఆటి పని అవి చేసుకుంటా పోయినాయి. ఇక గుడికాడ ఈ కూల్చివేతలు చూసి హైడ్రా బుల్డోజర్లు సిరిసిల్లదాంకా వచ్చినయ్యేందని కొందరికి అప్పుడే భయం పట్టుకున్నదట.
అయినా ఈ రేవంతు సారు ఇప్పటిదాంకా ఒక్కటంటే ఒక్క బంగ్లా గట్టింది లేదుగాని ఉన్నవాటిని కూల్చుడు గిదేం తరీకా, గిదేం నియతి అని రేవంతు సారంటే పడనోళ్ళు గిట్ల గరమైతుండ్రు.
పెన్మిట్ అంటే ఇంటి జిమ్మెదారీ తీసుకునేటోడు కదా, ఇంటికి పెద్ద. కుటుంబానికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మంచైనా షేడైనా అన్ని నెత్తి మీద వేసుకుంటాడు. పెన్మిట్ అంటే ఒక ధైర్యం, ఒక హిమ్మతి. కానీ అందరు అట్లు ఉండరోళ్ళ, కొందరు కంతిరోళ్ళు కూడా ఉంటారు, బేకారుగాళ్ళు కూడా మోపైతారు. అసొంటోళ్ళు ఎయ్యబట్టి ఆడపిల్లలు గిట్లా రోడ్డు మీద పడవలసి వస్తుంది. అంతెందుకు, హైదరాబాద్కు ఒక్కటి పెళ్ళినోళ్ళ ఇంటామె పుట్టింటికి పోయొచ్చే వరకల్లా ఒక పెన్మిటి ఏం ఘనకార్యం చేసిండో మీరు చూడాలే.
ఏం చేసిండేంది, భార్యాబిడ్డల్ని రోడ్డుపాలు చేసిండు. కాన్పు కోసం భార్య పుట్టింటికి పోయొచ్చేవరకల్లా ఇంటినే అమ్మేసిండోల్లా. ఇగ అసుంటోన్ని ఏమనాలి జెప్పుండ్రి? ఏమన్నంటనేమో కోపాలు, ఆడోళ్ళట్లా, భార్యలు గిట్లా, ఆళ్ళట్లా అనుకుంటా రాగాలు తీత్తరు. అయితే నిఖిత శ్రవణ్ ఆలుమగలు. నిఖితక్క సాఫ్ట్వేర్ గొలువు చేత్తది. ఆలుమగలు గల్సి ఇల్లుగొన్నరు. నెలనెలా కిస్తీలు నిఖితనే గడతదట. కాన్పు కోసమని 9 నెలల కిందట తల్లిగారింటికి పోయింది. అయినా నెలనెలా ఇంటికోసమని పైసలు పంపుతనే ఉన్నది పెనిమిటికి. ఇగ సంటిపాపను పట్టుకుని ఇంటికొచ్చేయరకల్లా ఆ ఇంట్ల ఏరేటోళ్ళున్నరు. మీరెవలంటే మీరెవలు అని ఒకలుగొకలు అనుకున్నరు. మీ పెనిమిటే మాకు ఇల్లమ్మిండు అని ఆళ్ళు చెప్పేవరకల్లా పాపం నిఖితక్క నెత్తిమీద పెద్ద బండరాయ్యేసినట్టయింది. గిదెక్కడి తరీకా, ఆడేం పెనిమిటి, ఇంటామె లేకుంటే ఇల్లమ్మేసుడేంది? గిట్లనే అనుకుంటా బాధపడ్డది. పెనిమిటికి ఫోన్ చేత్తే ఎత్తుడే లేదు. ఇంకెందుకెత్తుతడు? నా ఇల్లు నాగ్గావాలె అనుకుంటా ఇంటి ముంగట కూసున్నదోల్లా. అయినా ఈమెకు తెలవకుండా పెన్మిటి ఎట్లమ్ముతడు? ఇంటి లోన్ ఈమనే కడతందాయే. అమ్మేదాంక కూడా ఈమెకు తెలవదా? కొన్నోళ్లు కూడా అసలు గాయింత ఎంక్వైరీ చేసుకోకుండానే కొనుక్కున్నరా? ఏందో ఏమో పటు, ఏమేమో జరుగుతున్నయ్ రాన్రాను.
వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.